బాబావారి డెబ్బై పుట్టినరోజు రామకృష్ణారావు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చేసేవాడు. డెబ్బై రోజులు డెబ్బై మంది కావాలి, అందరినీ రమ్మన్నారు నగర సంకీర్తన కంటే. ఆ రోజు నుంచి నగర సంకీర్తన డెబ్బై పుట్టినరోజు నగర సంకీర్తన మొదలుపెట్టాడు. అప్పటి నుంచి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు నిరాటంకంగా నగర సంకీర్తన మాత్రం పోయేవాడిని. సాయంత్రం కుదిరేది కాదు ఆఫీసు ఒత్తిడి వల్ల. తర్వాత నాకు చిన్న కుమారుడు బాగా చదువు లేక బాగా ఇబ్బంది పడుతున్నాడు. అప్పుడు రమణాపురం వెంకటేశ్వర గుడికి వెళ్ళాను. అక్కడ don't fear I am here అని రెండు Sai Baba, షిరిడి Sai Baba, Sathya Sai Baba అసలు అక్కడ ఉండాల్సిన ఫోటో కాదు, అక్కడ దొరికింది నాకు రమణాపురంలో. అది తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత అతనికి ఉపనయనం చేసి మామూలు మంత్రానికి చేసి తర్వాత ఆ సమయంలోనే ఒక చదువుకున్న పండితుడు వాకిట్లో వాకిట్లో నుంచి వస్తూనే మేమిద్దరం సంధ్యావందనం చేసుకుంటాం. నా కుమారుడు నేను వచ్చి, ఇవాళ ఎక్కడో భోజనం దొరకలేదు నాకు, ఇక్కడ కార్యక్రమం ఉంటే వచ్చాను, మీ ఇంట్లో తినొచ్చా అని అడిగాను. తినొచ్చా అని చెప్పాము. అంటే ఆయన ఆయన వండుకొని ఆయన తిని మంచిగా సుఖం కలుగుతుందని వెళ్ళిపోయారు. ఆ వెంటనే సీసీఎల్లో చదువుకోవడానికి మా బాబుని పంపించాడు. అది అంతా శ్రీ Sai దయ వల్లనే జరిగిందని అనుకుంటాను. ఇప్పటికి కూడా నేను ఎన్ని కష్టాలు పడ్డా కూడా ఆ స్వామిని నిరంతరం ధ్యానిస్తూ ఉంటాను. ఇప్పటి మా మా పిల్లల్ని మమ్మల్ని మంచిగా చూసుకోవాలి. మా పిల్లలు కూడా ఎక్కువ చదువు లేకపోయినా కూడా ఉన్నతోద్యోగాల్లో స్థిరపడ్డారు. ఇప్పుడు సెటిల్ అయిపోయినా కానీ ఇంకా కొన్ని కష్టాలు ఉన్నాయి. ఆ కష్టాలను తొలగించడానికి ఆ స్వామి ముందుండి నన్ను అనుగ్రహించాలని కోరుతూ Sai. మొట్టమొదటిసారి శ్రీ స్వామివారి దర్శనం పాద పాద పూజలు జరుగుతున్నప్పుడు మా సిస్టర్ వాళ్ళతో కలిసి వెళ్ళి ఇప్పుడు స్వామి దర్శనానికి తర్వాత కూడా ఒకసారి దసరా సెలవుల్లో మా కుటుంబం మొత్తం కలిసి వెళ్ళి స్వామిని దర్శించుకొచ్చాము. మా ఉద్యోగ నిబంధనల వల్ల ఎక్కువ సార్లు పోలేకపోయాను. దానికి తర్వాత చాలా బాధపడ్డాను. రిటైర్ అయిన తర్వాత స్వామి కనుమరుగయ్యారు.